పెన్షన్ పెరిగిన ఆనందంలో మనతో పాటు దివ్యాంగులు ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి పలకరిద్దాం. అసలుకి ఎలా అనుకుంటున్నారు, ఏంటి అసలు పెంచడం వల్ల వాళ్ళు ఎలాంటి లబ్ధి పొందారు అనేది ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం మనం. అన్నా నమస్తే.
నమస్తే అన్న.
ఏందన్నా మరి చెప్పిన మాట ప్రకారం 6,000 చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇచ్చారు, ఏమనుకుంటున్నారు మరి మీరు?
చంద్రబాబు నాయుడు గారు మాట ప్రకారంగా వికలాంగులకి, వృద్ధులకి, విడోస్కి అందరికీ చెప్పిన మాట ప్రకారంగా ఆయన పెంచిన విధానం, పెన్షన్ని అసలు మేము ఇప్పుడున్న పొజిషన్లో, ఇప్పుడున్న ఈ పోయిన ముఖ్యమంత్రి జగన్ గారు ఎలా అయితే చేశాడో, రాష్ట్రాన్ని అల్లకొల్లోలం చేశాడు. ఆ పరిస్థితులను బట్టి మా చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తారు ఏంటి అని మేమే సందిగ్ధంలో ఉన్నాము. అలాంటి దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఏది ఏమైనా సరే నేను మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో నా దివ్యాంగ సహోదరులకి, మా అవ్వతాతలకి వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకులాగా ఉండి అన్న మాట ప్రకారంగా అందరికీ వృద్ధులకి 7,000 పెన్షను, వికలాంగులకి 6,000 పెన్షను, ఏకదమ్మున ఒకేసారి 3,000 వికలాంగులకు పెంచిన ఏకైక దేవుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు వికలాంగులందరికీ.
అన్న ఇక్కడ ఇంకో విషయం, మరి గతంలో ఎంత వచ్చేది మీకు దాని దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా మీకు?
మా దగ్గర ఉందన్న గతంలో వచ్చేసరికి ఈ జగన్మోహన్ రెడ్డి 3,000 ఇచ్చేవాడు. ఆ 3,000 కూడా ఇదిగో ఆయన పెన్షను, ఆయన బుక్, ఇది జగన్మోహన్ రెడ్డి బుక్. మాకు ఇదిగో నెల నెల 3,000, నెల నెల 3,000 ఇచ్చేవాడు. ఒకేసారే చంద్రబాబు నాయుడు గారు ఒకే నెల నెల 3,000 ఇచ్చేసి జరిగింది ఏంటంటే, ఇక నేను పెంచలేను, ఇక నా వల్ల కాదు అని చెప్పి వికలాంగులకి, వృద్ధులకి అందరినీ మోసం చేసిన ఏకైక వ్యక్తి ఈ జగన్మోహన్. ఈ జగను ఏం చేశాడంటే, ఇక నా వల్ల కాదు, పెన్షన్ పెంచలేను, కనీసం ఇప్పుడు ఒకవేళ అధికారంలోకి వస్తే చివరి సంవత్సరంలో ఏదో 250 పెంచుతాను ఉడతా భక్తిగా అని జిల్లాకో ప్యాలెస్ కట్టుకుంటున్నాడు అన్న. మాకు అసలు ఏ పని చేసుకోలేని వాళ్ళు మాలాంటి వాళ్ళకి రూపాయి పెంచడం చేతగాని నీకు జిల్లాకో పెన్షన్ కట్టుకో, అదే జిల్లాకో ప్యాలెస్ కట్టుకుంటున్నావు, ఆ ప్యాలెస్ చుట్టూరు కంచేసుకుంటున్నావు. అదేంటంటే నేను పేదోళ్ళ ముఖ్యమంత్రిని అంటున్నావు, పేదోళ్ళకి అండదండగా ఉంటానంటున్నావు. మరి ఈ పేదోళ్ళని చూసి నువ్వు భయపడుతున్నావు, ఇంటి చుట్టూరు ఇనప కంచెలు వేసుకుంటున్నావు, జిల్లాకో ప్యాలెస్ కట్టుకుంటున్నావు. అసలు జనాలు ఆ చుట్టూ దరిదాపుల్లో నీకు అసలు జనాలు పేద ప్రజలు కనపడటానికే లేకుండా అందరినీ ఖాళీ చేపిస్తున్నావు.
ఖాళీగా ఉంటున్నావు. అసలు ఎందుకు అంత భయం నీకు? నువ్వు ఎలాంటి పనులు చేస్తా, నువ్వు పరదాలు కట్టుకొని వస్తున్నావు. అధికారంలో ఉన్నప్పుడే నువ్వు పరదాలు కట్టుకొని వచ్చేవాడివి, చెట్లను నరికిచ్చేవాడివి, ఇంటి చుట్టూరు కంచెలేసుకునేవాడివి. నువ్వు అసలు పరిపాలనకి నువ్వు అసలు దేనికి సమర్థుడి కాదు, నీకు అసలు చేత కాదు పరిపాలన. అందుకనే జనాలు నీకు సరైన బుద్ధి చెప్పారు, ఓటైన ఆయుధం చేత నిన్ను దింపారు. ఇక నీ వల్ల కాదు జగన్ గారు, ఇక నీ పని అయిపోయింది. నీకు 3000 పెన్షన్ వికలాంగులకి
అది కాదన్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీకు గతంలో ఇచ్చిన హామీ ఏంటంటే గనక, ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే ఆయన పదే పదే గతంలో కూడా మీకు చెప్పింది 5,000 పెన్షన్ చేస్తా అన్నారు. అలాగే చూస్తే గనక మీకు రావాల్సిన రాయితీలు కానీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ నేను అందిస్తాను, సబ్సిడీ మీద రావాల్సినవి కానీ లేదంటే కనుక వికలాంగులకు అందించే ఏదైతే వాహనాలు ఉన్నాయో అవన్నీ నేను అందిస్తాను అని చెప్పారు కదన్నా. మరి ఆ మాట కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు నిలబెట్టుకోలేకపోయాడు అనేది ప్రధానంగా వస్తున్న ప్రశ్న. మరి
ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డికి కమిషన్ కావాలన్నా, ఆ జగను మా వికలాంగుల దగ్గర కమిషన్ పరంగా ఏది చేయలేడు. ఒకవేళ చేసినా సరే అతనికి సమర్థవంతమైన పాలన చేయటం చేత కాదు. బండ్లు ఇచ్చాడు, ఏది ఏరియాకి ఒక నియోజకవర్గానికి 10 బండ్లు ఇచ్చాడు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఎన్ని అప్లికేషన్లు పెట్టుకుంటే అన్నీ, ఆ బండికి ఈ బండికి తేడా చూడండి. నక్కకి నాగలోకానికి ఎలాగైతే తేడా ఉంటుందో, సంబంధం లేకుండా ఉంటుందో, నారా చంద్రబాబు నాయుడు గారు చేసే పనులకి జగను చేసే పనులకి అంత తేడా ఉంటుంది. ఆ జగన్ ఇచ్చే బండి గట్టిగా నలుగురు మేము 4 కిలోమీటర్లుగానే ఆ రాడ్లు ఆ బండ్లు అవన్నీ వంగిపోతున్నాయి. అది దేనికి పనికి రావట్లా. అసలు ఎవరన్నా కనపడుతున్నారన్నా? ఈ బండి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది. దాదాపు 5గురం వెళ్తాము వ్యాపారం చేసుకోవటానికి. జాంకాయల బాక్సులు కానీ యాప్లికాయ బాక్సులు కానీ బండ్ల మీద పెట్టుకొని మా స్వయం ఉపాధి కోసం మేము ఎంతైనా ఎంత దూరమైనా తిరగటానికి చేయటానికి ఈ బండి దేనికైనా ఉపయోగపడిద్దన్న. ఈ కొన్ని వేల కిలోమీటర్లు తిరిగి వచ్చింది, ఇంకా చెక్కు చెదరలేదు. ఫిట్టింగు చేపించాడు, బెంగళూరు ఫిట్టింగు నారా చంద్రబాబు నాయుడు గారు. అసలు మాకు ఎంత ఉపయోగపడిందంటే మా నడవలేని వారికి మేము కొన్ని సంవత్సరాలు అసలు ఇబ్బంది పడకుండా మా మీద మేము ఆధారపడకుండా సొంతం వ్యాపారం చేసుకోవటానికి బాగా ఉపయోగపడింది ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బండి.
అన్నా, ఇక్కడ చూస్తే కనుక మీరు సొంతగా వ్యాపారం చేసుకుంటున్నాం అన్నారు. మరి గతంలో చెత్త పన్ను ఇవన్నీ ఉండేవి కదా, మరి ఇప్పుడు ఈ 20 రోజుల నుంచి ఏమైనా వసూలు చేస్తున్నారా మీ దగ్గర? మరి
లేదన్నా, మా దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజల మీద అసలు చేసుకున్న వాళ్ళుగా ఉన్నారు. రాష్ట్ర ప్రజల మీద ఉన్న అభిమానంతో, ఆయనకున్న అత్యంత సన్నిహితంతో, అత్యంతమైన ప్రేమతో ఆ చెత్త ముఖ్యమంత్రి చెత్త మీద ఎప్పుడైతే పన్ను వేశాడో అది రాగానే ముందు ఆ పన్ను తీసేశాడు. మా వికలాంగుల మీద కూడా వేసిన ఆ పన్నుని అసలు ఇక ఇప్పుడు ఎవరు వసూలు చేయట్లేదు. ఈ చెత్త ముఖ్యమంత్రిని ఎప్పుడెప్పుడు చెత్తలో కలిపేద్దామని ఎదురు చూస్తున్నాము. దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాం ఆ సమయం కోసం.
జగన్మోహన్ రెడ్డి అయితే మళ్ళీ 2029లో నేను వస్తాను అంటున్నాడు కదన్నా.
ఇంకా అది జరగని పని అన్న. ఆయన ఏంటంటే ఈ కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు ఎలా కలిసిపోతాయో అలాగా అనుకుంటున్నాడు. ఈ 5 సంవత్సరాల్లో గడవటం అనేది ఆయనకి రోజుకొక యుగంలాగా చూపిస్తాం మేము. ఆయనకి ఉంది ముందుంది ముసళ్ళ పండగ. ఆయన కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు గడిచిపోయింది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఏదైనా చేయగలను. విజయ్ మాల్యాలాగా నువ్వేదన్నా ఇతర దేశాలకు వెళ్ళి పేరు మార్పించుకొని, లేకపోతే బిన్ లాడెన్ లాగా నువ్వు ఫేస్ ప్యాకేజీలు చేసుకొని నువ్వు పక్క దేశాలకు వెళ్ళి దాక్కోవటమే జగన్ రెడ్డి. నువ్వు కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే నీ మీద ఉన్న కేసులన్నీ మళ్ళీ పైకి తోడి మా వికలాంగులు సొమ్ము కూడా తిన్నావు, వికలాంగులమైన మేము కూడా నీ మీద కేసు పెట్టడానికి రెడీగా ఉన్నాము జగన్ రెడ్డి. ఇక నిన్ను పాతాళానికి తొక్కే, మా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, అధ పాతాళానికి తొక్కేస్తా జగన్ నిన్ను అన్నాడు. అలాగే మేము ఆ పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తీసుకొని జగన్ రెడ్డి నిన్ను తొక్కటానికి మేము రెడీగా ఉన్నాము. నువ్వు ఇక పారిపోతేనేమో లండన్ పారిపో, ఆంధ్రాలో ఉన్నావంటే మాత్రం నువ్వు ఆంధ్ర ప్రజల్ని ఎంతైతే ఇబ్బంది పెట్టావో అంతకంతకి 1000 రెట్లు నువ్వు కన్నీరు కాదు జగన్ రెడ్డి, నీ కళ్ళంపటి కన్నీరు రావు, రక్త కన్నీరు అంటే ఏందో చూపిస్తాం జగన్ రెడ్డి నీకు.